సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. నీ సహాయము వలన నేను సైన్యములను జయింతును. పద్దెనిమిదవ కీర్తన ఇరవై ఎనిమిదవ వచనము. అవును ప్రియులరా, ఆనాడు సైన్యములను జయించడానికి నాకు శక్తి చాలదు ప్రభువా, నీవే నాకు సహాయము దయచేయి అని ఆనాడు దావీదు ఏ విధంగా అయితే ప్రభు సన్నిధిలో అడిగాడు, అలాగా మనము కూడా ఈనాడు ప్రభు సన్నిధిలో ప్రభువా నాకు కూడా నీవు సహాయం చెయ్యి సైన్యములను జయించడానికి అని ప్రార్థించాల్సినటువంటి అవసరత ఉంది. ఏంటి మనమేంటి, సైన్యములతో పోరాడడం ఏంటి అనేటువంటి ఆలోచన మనకు రావచ్చు పిల్లరా. అయితే యుద్ధము అనేది ఒక సరిహద్దుల్లో మనం పోరాడటం కాదు, కానీ మన చుట్టుపక్కల ఉండి మనలో పాప సంబంధమైనటువంటి శరీర సంబంధమైనటువంటి కోరికలను రేపేటువంటి ఈ యొక్క సాతాను యొక్క సైన్యముతో మనం పోరాడవలసి ఉన్నది. అందుకనే ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయంలో చూసినట్లయితే, ఏలయనగా మనము పోరాడునది శరీరాలతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధమగు లోకనాథులతోనూ ఆకాశమండలమందలి దురాత్మల సమూహముతో మనం పోరాడుచున్నాము అని అంటాడు. కాబట్టి మనము మన ఎదురుగా కనపడేటువంటి మానవులతో కాదు కానీ పోరాడేది దురాత్మల సమూహంతో మనం పోరాడుతున్నాం. సాతాను యొక్క శక్తులతో మనం పోరాడుతున్నాం. అంధకారమైనటువంటి చీకటిలో సంచరించేటువంటి దురాత్మల సమూహముతో మనం పోరాడుతున్నాం ప్రియులారా. అవి ఏ పక్క నుంచి మన యొక్క విశ్వాసాన్ని, మన యొక్క ప్రార్థనా జీవితాన్ని, మన యొక్క పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని అవి దొంగిలిస్తాయో మనకు తెలియదు. కాబట్టి వాటిని ఎదుర్కోవడానికి కావలసినటువంటి శక్తియుక్తులు ప్రభు వలనే మనం పొందుకోవాలి. ఎందుకని అంటున్నాను అంటే, సాతాను ఏ ప్రక్క నుంచి ఎటువంటి ఆశలు మనకి చూపించి మనల్ని దేవుని నుంచి ఎడబాటు చేస్తాయో తెలియదు. కాబట్టి ఆ యొక్క అవి వేసేటువంటి అగ్ని లాంటి బాణాల నుంచి మనం తప్పుకోవాలి అంటే, అవి వేసేటువంటి బాణాలను మనం గమనించగలగాలంటే మనము దేవుని యొక్క శక్తిని పొందుకోవాలి, కానీ మన యొక్క శక్తి ఏమాత్రం కూడా చాలదు. అందుకనే దావీదు భక్తుడు కూడా ఈ విషయాలను ఎరిగి ఎరిగినటువంటి వాడుగా చెప్తున్నటువంటి మాట, నీ సహాయం వల్లనే నేను సైన్యాన్ని జయిస్తా. అవును, మనకు శక్తి చాలదు, మన ఆలోచన చాలదు దాన్ని ఎదిరించడానికి. కాబట్టి ప్రభువుని మనం అడగాలి, ప్రభువా నీవే నాకు సహాయకుడిగా ఉండి ఈ రకమైనటువంటి పాప సంబంధమైనటువంటి ఆలోచనలు నాకు వస్తున్నాయి, పాప సంబంధమైనటువంటి తలంపులు, పాప సంబంధమైనటువంటి చూపులు నాకు వస్తున్నాయి, కాబట్టి వాటిని జయించడానికి కావలసినటువంటి శక్తి నాకు చాలదు కాబట్టి నీవే నాకు సహాయము దయచేయని దేవుని సన్నిధిలో ప్రార్థించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే దావీదు భక్తుడు కూడా అంటాడు, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిపివేయ్యా నువ్వే అని అంటాడు. మన కన్నులు ఎప్పుడు కూడా వ్యర్థమైన పాప సంబంధమైనటువంటి వాటిని చూడటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ దానిని జయించడానికి కావలసినటువంటి శక్తి కావాలంటే ప్రభువే మనకు దయచేసేటువంటి వాడై ఉన్నాడు. కాబట్టి మనము ఈ వాక్య ధ్యానం ద్వారా ఒకవేళ మనము దేనిని జయించలేకపోతున్నామో, మనకు శక్తి చాలకుండా ఉంటుందో అటువంటి దాన్ని ప్రభు సన్నిధిలో పెట్టినప్పుడు ప్రభు తప్పనిసరిగా ఆ యొక్క శోధనను జయించడానికి కావలసినటువంటి శక్తిని మనకు దయచేస్తాడు. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమెన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, నీ సహాయం వలన నేను సైన్యములను జయిస్తానని దావీదు భక్తుడు అంటున్నాడు నాయన. అవునాయన, మేము కూడా ఇహలోక సంబంధమైనటువంటి దురాత్మల సమూహంతోనైనా మేము పోరాడినప్పుడు మా శక్తి చాలదు, మీరే మాకు సహాయకుడిగా ఉండి నాయన వాటిని జయించి మా పరిశుద్ధతను, మా ప్రార్థనా జీవితాన్ని, మా విశ్వాసాన్ని కాపాడుకొని మీ రాజ్యంలోనికి నైనా ప్రవేశించే బా గొప్ప భాగ్యం మాకు దయచేయమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్. God bless you.